నువ్వు ఇక్కడే ఉండు మిత్ర, నేను వెంటనే వెళ్ళి వాటర్ తీసుకొని వస్తాను అని విధంగా అంటూ వెంటనే ఇక మనీష వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే అలా లక్ష్మి మాట్లాడుతూ ఉండగా అంతలో ఫోన్ కాల్ వస్తుంది. అమ్మా లక్ష్మి, ఎక్కడున్నావమ్మా? అయిపోయిందా? పెద్దమ్మ ఇంకా అయిపోలేదు. అంతలో జున్ను తీసుకొని, అమ్మా త్వరగా రా అమ్మా, నీకోసమే ఎదురు చూస్తున్నాం. ఎందుకు జున్ను? మీతో కలిసి భోజనం చేయాలని అనుకుంటున్నాం, అందుకే అమ్మా నాన్నని తీసుకొని త్వరగా వచ్చేసేయ్. జున్ను మేము ఇక్కడే తింటాం, మీరు ఇంటి దగ్గర తినేసేయండి. లేదమ్మా నువ్వు రా అమ్మా, నీతో కలిసి తింటాము. అప్పుడు వెంటనే జాను ఫోన్ తీసుకొని, అక్క నేనెంత చెప్పినా కూడా వినట్లేదు, సరే ఆయనను తీసుకొని వస్తాను అని అంటూ ఇక వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్ళి మిత్ర కోసం చూస్తూ ఉంటుంది. మిత్ర గారు ఇక్కడే ఉండాలి కదా, కనిపించట్లేదేంటి అనే విధంగా అంటూ అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. మిత్ర కనిపించకపోవటంతో అంతలో అంజలి వస్తుంది. ఏమైంది లక్ష్మి, ఏం జరిగింది? మిత్ర గారు ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడ కనిపించట్లేదేంటి? అర్జెంట్ కాల్ వచ్చింది, వెంటనే వెళ్ళాలి అని మిత్ర వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళారో మీకేమైనా చెప్పారా? నాకు ఏమీ చెప్పలేదు లక్ష్మి, ఫోన్ అయితే రావటం నేను విన్నాను, వెంటనే అక్కడి నుండి అయితే వెళ్ళడం చూశాను. మరి ఏం జరిగిందో ఏంటో మాత్రం నాకు పూర్తిగా తెలీదు. ఇంటికి వెళ్ళుంటారేమో. అవునా, ఖచ్చితంగా మిత్రగారు ఇంటికే వెళ్ళారా? కానీ ఇంటికి వెళ్తే నేను ఇక్కడే ఉన్నాను కదా, నన్ను వదిలేసి అలా ఎలా వెళ్తారు? అర్జెంట్ కాలంటే కంపెనీ కాలా అని అనుకుంటూ ఏ ఏం చేయాలో అర్థం కాక సతమతం అయిపోతూ ఉంటుంది లక్ష్మి. ఏమైంది లక్ష్మి, అంతలా కంగారు పడుతున్నావేంటి? అంతలో మిత్ర ఫ్రెండ్ అడగగానే మిత్ర గారు అర్జెంటు కాల్ రావటం వల్ల వెళ్ళారని చెప్పారు. అవునా? లేదు, మనీషాతో మాట్లాడాడు. ఇటువైపే మనీషాతో వెళ్ళినట్టు వెళ్ళటం నేను చూశాను లక్ష్మి. అవునా, ఎటు వెళ్ళారు? అదిగో అటు రూమ్స్ ఉన్నాయి కదా అక్కడే. ఇక్కడ అందరం తాగి ఎంజాయ్ చేస్తామని ఇక్కడే రూమ్స్ కూడా మనీషా బుక్ చేసింది. ఇక్కడే అందరూ కూడా పడుకొని నెక్స్ట్ డే వెళ్ళడమని అనుకున్నాం. కొంపతీసి ఆ రూమ్లో కానీ స్టే చేస్తున్నారేమో, వెళ్ళి చూడు లక్ష్మి అని అనగానే ఇక వెంటనే అటుగా వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఆయన ఇటువైపు ఎందుకు వెళ్ళారో, పెద్దమ్మ గారు చెప్పినట్టుగా ఇదంతా మనీషా ఏమైనా ప్లాన్ చేస్తుందా అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర టోటల్గా స్పృహ తప్పిపోతాడు. ఇప్పుడు నా దారిలోకి వచ్చావు మిత్ర అని అంటూ బెడ్ మీద నెమ్మదిగా మిత్రను పడుకోబెట్టి అప్పుడు వెంటనే షూస్ తీసేస్తుంది. ఇక పక్కనే మనీష కూడా పడుకుంటుంది. మరోవైపు మాత్రం లక్ష్మి డోర్ కొడుతూ ఉంటుంది. అంతలో అంజలి ఫోన్ చేసి లక్ష్మి నీ రూమ్ వైపే వచ్చింది, నేను చూసుకుంటాను అంజలి అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి వెంటనే గొంతు మార్చి ఎవరు మీరు, రూమ్లో మిత్ర గారు ఉన్నారా, మిత్ర ఎవరు అని అనగానే ఇక వెంటనే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సారీ అండి డిస్టర్బ్ చేసినందుకు అని అంటూ వెంటనే లక్ష్మి అటువైపు నుండి వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా మిత్ర గారు కనిపించట్లేదు, అసలు ఎటు వెళ్ళుంటారో అని మనసులో దీర్ఘంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి నువ్వు వస్తావని తెలుసు, అందుకే కావాలని ఇదంతా చేశాను అని మనీష మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి వస్తుంది. ఏంటమ్మా లక్ష్మి ఒక్కదానివి వచ్చావేంటి, మిత్ర ఎక్కడా, మిత్ర గారు ఇంటికి రాలేదా అని ఈ విధంగా అనగానే ఏంటి వదిన అన్నయ్య ఇంటికి రావడం ఏంటి, నిన్ను వదిలేసి అలా ఎలా వస్తారు వదినా అని అనగానే మరి అక్కడ కూడా లేరు, అర్జెంట్ ఫోన్ కాల్ రావటంతో మిత్ర గారు వచ్చేసారని చెప్పారు, నేను వెంటనే అక్కడి నుండి ఇంటికి వచ్చాను, అందుకే నాకెందుకో అనుమానమే వచ్చేసింది, మనీషా ఏదైనా చేసింటుందా అని అంటూ ఉంటే మనీషాకు ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ కలవట్లేదు. వివేక్ నువ్వు త్వరగా ఫోన్ చేయరా అని అనగానే వెంటనే వివేక్ ఫోన్ చేస్తూ ఉంటే నువ్వు చేస్తావని నాకు తెలుసు, అసలే మిత్రను డిస్టర్బ్ చేయకూడదు అని అంటూ వెంటనే ఫోన్ని బ్లాక్లో పెట్టేస్తుంది. ఇక మరోవైపు మాత్రం మనీష ఏం తెలియనట్టు మిత్ర పక్కన వెళ్ళి పడుకుంటుంది. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారో ఏంటో, ఆయన అంత సడన్గా ఫోన్ కాల్ వచ్చి ఎక్కడికి వెళ్ళుంటారో అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం ఇక వెంటనే మిత్ర కళ్ళు తెరిచి చూసేసరికి మనీష ఏడుస్తూ ఉండడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది మనీష, నేను ఇక్కడ ఉన్నానేంటి, లక్ష్మి ఎక్కడా అని అంటూ ఉంటే ఏంటి మిత్ర చేసిందంతా చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావా, ఏంటి మనీష నువ్వేం మాట్లాడుతున్నావు, నేనేం చేశాను, నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు చెప్పు అని అంటూ ఉంటే ఏంటి మిత్ర నైట్ నువ్వేం చేసావో నీకు ఇంకా ఏం లేదా, నేను ఈ పాటికి యూఎస్కి వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ నీకు సెండ్ ఆఫ్ పార్టీ చెప్పి ఈ టైంకి నీకు ఫోన్ చేసి వీడియో కాల్లో కనిపించాలని అనుకున్నాను మిత్ర, కానీ నువ్వు చేసేది ఏంటి మిత్ర అని మనీష అంటూ ఉంటే అసలు ఏం చెప్తున్నావు, నాకేం గుర్తుకు లేదు, ఏం జరిగింది మనీష, ఏంటి ఏం గుర్తుకు లేదా, చేసిందంతా చేసి ఏం గుర్తులేదని అలా ఎలా అంటావు మిత్ర, అసలు ఏమైందో చెప్పు మనీష అని అనగానే ఏంటా నువ్వే నా దగ్గరికి తీసుకుని వచ్చావు, నువ్వేదో డ్రింక్ ఇచ్చావు, అది తాగానే ఏమైందో నాకేం గుర్తుకు లేదు, ఆ డ్రింక్లో మన ఫ్రెండ్స్ కావాలని మందు కలిపినట్టున్నారు. అవునా? నువ్వు అది తాగి ఏం చేసావో నీకే గుర్తుకు లేదు. అసలు ఎంత వద్దు వద్దు అంటుంటే కూడా నువ్వు వినలేదు మిత్ర. నువ్వు నన్ను రూమ్లోకి బలవంతంగా లాక్కొని వచ్చావు. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావలేదు. ఎంత అరిచినా కూడా నువ్వు నన్ను వదలలేదు మిత్ర. ఎంతైనా నువ్వు నన్ను ప్రేమించిన వాడివి. బయటికి తెలిస్తే, మీడియాకు తెలిస్తే నీ పరువు పోతుందని నేను సైలెంట్గా ఉండిపోవాల్సి వచ్చింది మిత్ర. ఇలాంటి రోజు వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యుఎస్ఏకి వెళ్ళి మళ్ళీ నా కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అనుకున్నాను. కానీ కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని మనీష అంటూ ఉంటే, అసలు నువ్వేం చెప్తున్నావో నిజంగా నాకు ఇప్పటికీ కూడా గుర్తుకు లేదు, నిజం చెప్తున్నాను మనీష అని అంటూ ఉంటే, నేను చెప్పాను, మొత్తుకున్నాను, విన్నావా? ఇప్పుడు చూడు ఎంత ఘోరం జరిగిపోయిందో. ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు మిత్ర అని మనీష అంటూ ఉంటే ఇక చాలా కంగారు పడిపోతూ మిత్ర చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి చూస్తూ ఉంటుంది. అక్క నువ్వు ఇలా ఏం తినకుండా ఏం తాగకుండా ఉంటే ఎలా అక్క? కాఫీ అయినా తీసుకో. వద్దు జాను, ఆయన ఎక్కడ ఉన్నారో ఇప్పటి వరకు ఆయన ఆచూకే లేదు. ఈరోజు మీ వెడ్డింగ్ యానివర్సరీ అక్క, ఎంతో సంతోషంగా ఉంటావనుకుంటే ఇలా ఉన్నావేంటక్క? ఆయన ఆచూకీ ఎక్కడ జాను, ఎక్కడ? ఆయన నిన్ననగా కనిపించలేదు. ఆయన నాతోని బాగానే ఉన్నారు, అంత సడన్గా ఎక్కడికి వెళ్ళారో ఏం అర్థం కావట్లేదు. ఇప్పటికీ ఆయన ఆచూకీ తెలియలేదు అని అంటూ ఉండగా అంతలో కంపెనీకి వెళ్ళి వివేక్ చూస్తారు. వివేక్, అక్కడైనా ఆయన ఉన్నారా? లేదు వదిన, ఫ్యాక్టరీ దగ్గర కూడా అన్నయ్య లేరు. ఫ్యాక్టరీ దగ్గర కూడా లేరా అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా అంతలో వివేక్కి ఫోన్ కాల్ వస్తుంది. ఓ అవునా, ఓకే ఓకే thank you అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఎవరు వివేక్? వదినా నువ్వు కంగారు పడకని నేను చెప్పాను కదా, అన్నయ్య క్షేమంగానే ఉన్నారంట. ఫ్రెండ్స్తో కలిసి కాస్త మందు ఎక్కువైంది, అక్కడే స్టే చేశాడంట. ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, బయలుదేరుతున్నాడంట, నువ్వు కంగారు పడకు వదినా. అమ్మయ్య, మిత్ర ఆచూకీ తెలిసింది, క్షేమంగానే ఉన్నాడు. అప్పుడు వెంటనే బామ్మ మాత్రం, ఇక నువ్వు వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, వచ్చేసరికి కుందనపు బొమ్మలా రెడీ అవ్వాలి, బంగారు కొండ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, కానీ జయదేవ్ నాకెందుకో డౌట్గా ఉంది. ఎందుకక్క అలా అంటున్నావు ఏంటి? అయినా ఆయన తాగలేదు అని లక్ష్మి అంటుంది. ఫ్రెండ్స్తో తాగాను అని వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. ఆయన రూమ్లో స్టే చేయడం ఏంటి? ఫోన్ చేస్తుంటే అర్జెంట్ కాల్ వచ్చి వెళ్ళిందని లక్ష్మి అంటుంది. ఎక్కడో ఏదో తేడా కొడుతుందిరా అక్క, నువ్వు కంగారు పడి నన్ను కూడా కంగారు పెట్టకు, ఏదో జరగబోతుందని నాకు అనిపిస్తుంది. ఏం కాదక్క అని అంటూ అక్కడ నుండి జయదేవ్ వెళ్తూ ఉంటే ఇక మరోవైపు రూమ్ నుండి బయటికి వస్తుంది మనీషా. నేను వెళ్తున్నాను. ఎక్కడికి మనీషా? ఏట్లోకే.
యుఎస్ఏకి వెళ్తున్నాను మిత్ర అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉండగా, ఎందుకు మిత్ర నువ్వు ఇలా ఎందుకు చేసావు? ఎంతైనా నీ క్లాస్మేట్ అయినంత మాత్రాన వద్దు వద్దు అంటుంటే కూడా పాపం మనిషి ఎంత మొత్తుకున్నా వినకుండా నువ్వు వాళ్ళ రూమ్లోకి బలవంతంగా తీసుకెళ్ళటం కరెక్టేనా? నిజంగా నాకేం జరిగిందో నాకేం గుర్తుకు లేదు. అయినా మనిషి చెప్తుంది డ్రింక్లో మీరు కలిపించారా? నువ్వు ఇలా చేస్తావని మాకేం తెలుసు మిత్ర అని అనగానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.